తనకు న్యాయం చేయాలని కోరుతూ ప్రియుడి ఇంటి ఎదుట ధర్నాకు దిగింది ఓ యువతి. ఈ ఘటన కరీంనగర్ జిల్లా జమ్మికుంట మండలం మాచినపల్లిలో జరిగింది. ఎడ్లపల్లి గ్రామానికి చెందిన రాజు అనే వ్యక్తి మాచినపల్లి గ్రామానికి చెందిన ఓ యువతిని ప్రేమిస్తున్నాను అంటూ వెంటపడ్డాడు.
వాళ్ళ మెసేజ్లు కూడా ఉన్నాయి. వాడు రాసిన లెటర్ ఇది మొత్తం అబ్బాయి రాసిన లెటర్.
ఆమె తిరస్కరించిన మాయమాటలు చెప్పి నమ్మించాడు. చివరకు ప్రేమ పేరుతో యువతిని లోబర్చుకుని ఇప్పుడు మొహం చాటేశాడు. దీంతో బాధితురాలు రాజు ఇంటి ఎదుట ధర్నాకు దిగింది.
అంతే మరి. ఇంకా ఇంతకన్నా ఇంతకన్నా న్యాయం అయితే లేదు కదా సార్, మీరు చెప్పండి
ఇంతకంటే న్యాయం అంటే మరి ఇప్పుడు చట్టాలు ఎందుకు రాసిన?
సార్. చట్టాలు అయితే కడప వేసుకుంటే జైలుకోమని చెప్పారు సార్ చట్టాలు.
రేప్ చేస్తే జైలుకే కదా.
కృష్ణ నంబర్ ఎక్కడ? కృష్ణ నంబర్ లేదు లేదు లేదు.
తనకు మాట్లాడేది మెసేజ్లు వచ్చినాయి,
ప్రియుడు రాజు తనను పెళ్లి చేసుకోమంటే కాదు పొమ్మంటున్నాడని పోలీసులకు ఫిర్యాదు చేసింది బాధితురాలు.
మెసేజ్లు కూడా ఉన్నాయి. వాడు రాసిన ఇది మొత్తం అబ్బాయి రాసిన
తనకు న్యాయం చేయాలంటూ మహిళా సంఘాలతో కలిసి ప్రియుడి ఇంటి ముందు ధర్నాకు దిగింది. అయితే బాధితురాలు నిరసన చేయడానికి వస్తుందని తెలియగానే ముందుగానే ఇంటికి తాళం వేసి ఎక్కడికో వెళ్లిపోయారు రాజు తల్లిదండ్రులు.
అంతే మరి. ఇంతకన్నా ఇంతకన్నా న్యాయం అయితే లేదు
తనకు న్యాయం చేయకపోతే రాజు ఇంటి దగ్గర నుంచి కదిలేది లేదంటోంది.
చట్టాలు ఎందుకు రాసిన?
ఇటు మహిళా సంఘాలు కూడా బాధితురాలికి బాసటగా నిలిచాయి.
సార్. చట్టాలు కడప వేసుకుంటే జైలుకోమని చెప్పారు సార్ చట్టాలు.
రేప్ చేస్తే జైలుకే కదా.
యువతికి న్యాయం చేయాలని కోరుతున్నాయి.
కృష్ణ నంబర్ ఎక్కడ? కృష్ణ నంబర్ లేదు లేదు లేదు.
తనకు మాట్లాడేది మెసేజ్లు వచ్చినాయి. వీళ్ళు తెలుగులో రాసిరు అన్నమాట. ఇది వాళ్ళ మెసేజ్లు కూడా ఉన్నాయి.
వన్ ఇయర్ అవుతుంది మాది. మేము పొలం కాడికి వస్తుంటే ఆయన నాకు పరిచయం అయ్యి లవ్ చేస్తున్నా అంటే నేను ఒప్పుకోను, మా డాడీ వాళ్ళు ఒప్పుకోరు, నాకు ఇష్టం లేదా అని నేను అన్నా. అన్నా కానీ నా కాళ్ళన నా కాళ్ళు మొక్కి వాళ్ళ అమ్మ నాన్న మీద ఒట్టేసి హనుమాన్ మీద కూడా ఒట్టేసిండు. ఆఖరి వాళ్ళ చిన్న కోడలు వాళ్ళ అక్కోళ్ళ బిడ్డ మీద కూడా ఒట్టేసి నన్ను బలవంతంగా ఒప్పించుకున్నాడు. పెళ్లి చేసుకుంటా అని అన్నాడు. పెళ్ళి మా అమ్మ నాన్న నొప్పిస్తేనే నేను చేసుకుంటా, లేదంటే నేను రాను అంటే మా అమ్మ నాన్న నొప్పించుకొని నేను పెళ్లి చేసుకుంటా అని చెప్పిండు. మాయ మాటలు చెప్పి నన్ను నమ్మించి మోసం చేసిండు. ఇప్పుడు మళ్ళీ ప్రెగ్నెన్సీ అయిన తర్వాత పెళ్లి చేసుకుంటా అంటే నేను చేసుకోను, ఏం చేసుకుంటావు చేసుకోపో, నాకు అండగా ఉన్నారు అని బెదిరించి మా డాడీని చంపుతా అని బెదిరించిండు నన్ను. మేము వస్తామని తెలిసి తాళం వేసుకొని వాళ్ళు పోయిర్రు. వాళ్ళు వచ్చేదాకా నేను ఇక్కడే ఉంటా, ఇక్కడనే చనిపోతా, ఇక్కడే ఉంటా.